మా అన్నయ్య నందమూరి తారక రామారావు, ఆయన అంటే నాకు ఒక సెపరేట్ ఎనర్జీ, నాకు ఆయన ఎనర్జీ కొంచెం లాక్కుంటాను. తర్వాత ఈ సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియను, ప్రతి యాక్టర్కి, అంటే టైం లేదు కాబట్టి పేరు పేరుని చెప్పలేకపోతున్నాను, ఇప్పటికే చాలాసార్లు చెప్పేశాను. ప్రతి ఒక్కరికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. మీలో ఎవరు లేకపోయినా Janatha Garage ఇంత పెద్ద విజయం లేదేమో. Mohanlal గారికి, సురేష్ గారికి, సాయి కుమార్ గారికి, నిత్యమేనన్కి, Samantha కి అండ్ మా మెకానిక్లందరికీ. అండ్ చివరిగా జై హో జనతా. మీరు ఇంత హక్కును చేర్చుకోకపోతే, ఇంత దగ్గరగా దాన్ని తీసుకొని దాన్ని కౌగిలించుకోకపోతే మా Janatha Garage ఇంత పెద్ద విజయం అయి ఉండేది కాదు. సో Janatha Garage మీది, మాకంటే ఎక్కువగా మీది అనుకున్నారు మీరు. జై హో జనతా. నందమూరి అభిమానులందరికీ, మా నందమూరి తారక రామారావు అభిమానులందరికీ మీరే ఆయన బలం, ఆయన మా బలం. ఇంత పెద్ద విజయం అంటే ఆయనకి సక్సెస్ కొత్త కాదు. ఆయనకి మేము ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లోనే రికార్డులు తిరగరాసి ఆది సింహాద్రులు ఇచ్చేశారు. ఆయనకేం పెద్ద కొత్త కాదు ఇది. బట్ ఆయన సక్సెస్లో నేను కూడా ఒక భాగమైనందుకు నాకు చాలా ఆనందంగా ఉందని. అండ్ మీ బలం ఎప్పుడు ఆయన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏదో కొత్తది ట్రై చేద్దాం, కొత్తది ట్రై చేద్దాం అని చెప్పి అడుగుతుంటారు ఎప్పుడు. అంటే సినిమా లేనప్పుడు సాయంత్రం పూటల ఏం తగ్గిపోతుంది, నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతా వెళ్ళి. అప్పుడు ఎక్కువగా సినిమాల గురించి, కథల గురించి ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడటం నేను చూడలేదు నేను. సో చాలా ఎక్కువగా కథల గురించి విశ్లేషిస్తుంటారు, కొత్త కొత్త ఐడియాస్ గురించి మాట్లాడుతుంటారు అన్నయ్య. బట్ ఎక్కడో డెఫినెట్గా ఫ్యాన్స్కి నచ్చాలి అని ఎక్కువగా తప్పిస్తుంటారు ఆయన. సో మన టెంపర్ నుంచి ఆయన ఒక చిన్న రూట్ మార్చారు, అది మీకు నచ్చుతుంది. సో మీ బలం ఇలాగే ఉండాలి ఆయన పక్కన. ఆయన కొత్త ట్రై చేస్తే మీరు ఇంకా ఇంకా ఎంకరేజ్ చేస్తే ఆయన జనతా గ్యారేజ్లు బోల్డ్ చేస్తారు, ఆయన నాన్నకు ప్రేమతోలు బోల్డ్ చేస్తారు, ఆయన టెంపర్లు బోల్డ్ చేస్తారు ఆయన. సో మీ బలం ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఆయన కొత్తగా చేస్తే మీరు ఇలాగే ఆయన వెన్నంటే ఉండాలి. ఎందుకంటే పెద్ద పెద్ద విజయాలు చూస్తాం మనం అందరం. అండ్ మరొక్కసారి తెలుగు ప్రేక్షకులందరికీ ఇంత పెద్ద విజయం చేయించినందుకు, నా ప్రతి అటెంప్ట్ని, నా ప్రతి ప్రయత్నాన్ని ఇంత పెద్ద విజయం అందిస్తున్న అందరికీ స్పెషల్ thanks చెప్పుకుంటూ జై హో జనతా. Thank you.